Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా తొమ్మిది గంటలకు కోలార్ టమాటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఈరోజు వచ్చి ఇరవై మూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శుక్రవారం. ఇక్కడ ప్రధానంగా పదహైదు కేజీల బాక్స్ వెయిట్ ధరలు వేలం వేస్తారు. ఫ్రెండ్స్, మనము డైరెక్ట్గా టాప్ ధరలకు వెళ్దాము, మిగతా విషయాల తర్వాత చర్చిద్దాం. ఈరోజు అయితే సూపర్ టాప్ ధరలు ఐదు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, మూడు వందల రూపాయల వరకు టాప్ ధర పలికింది. ఎక్కువ లాట్లు అయితే ఒక్కో మండీలో ఒక్కొక్క టాప్ ధర పలకడం విశేషం. ఎక్కువ లాట్లు రెండు వందల అరవై నుంచి రెండు వందల ఎనభై వరకు టాప్ ధరలు వెళ్ళాయి. ఇక చిన్న లాట్ ఒకటి ఒకటి రెండు మూడు వందల రూపాయలు టాప్ ధర పలికింది. ఇక లో క్వాలిటీలు మీడియాలు మిక్సింగ్ తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మీరు వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు మార్కెట్ పొజిషన్ అనేది ఏంటి అనేది అర్థమవుతుంది. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద వంద యాభై రూపాయల వరకు ధర పలికింది. మీడియాలు అయితే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు ధర పలికింది. క్లాస్ ఐటమ్స్ అయితే రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల రూపాయల వరకు ధరలు పలికాయి. యావరేజ్గా ఎక్కువ లాట్లు వచ్చి రెండు వందల నుంచి రెండు వందల ముప్పై నలభై రూపాయలకు ఎక్కువ లాట్లు ధరలు పలుకుతున్నాయి. Today Kolar market top price three hundred rupees only. ఇక చెన్నై మార్కెట్లో వంకాయ ధరలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు చెన్నై చెన్నై మార్కెట్ నుంచి మేము ఎన్విటి కుమార్ మండి ద్వారా మిడ్ నైట్ ఫోన్ చేసి ఖచ్చితమైన ధరల వివరాలు కనుక్కొని Chennai tomato and brinjal link వీడియోలు అందించాము. ఆ వీడియో ఓపెన్ చేస్తే మీకు Rc media లో ఆ వీడియో ఓపెన్ చేస్తే ఖచ్చితమైన ధరల వివరాలు తెలుస్తాయి. ఆసక్తి ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియోలో చెక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఆయా మార్కెట్లోని ఓనర్సు, వ్యాపారస్తులు, రైటర్సు, రైతుల ద్వారా ఖచ్చితమైన ధరల వివరాలు కనుక్కొని మీకు నిరంతరం అందిస్తున్నాము. Please follow Rc media. Thank you for watching Rc media. Thank you.